హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి, హోల్సేల్ షాపు. ఇవాళ కలెక్షన్స్ వచ్చేసి మార్కెట్లో మరెక్కడా దొరకని కలెక్షన్స్ అండి. షిమ్మర్ బుట్టి శారీసు. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఈ ఐటమ్ వచ్చేసి మనం ఇయర్ ఎండింగ్ సేల్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాము ఫ్రెండ్స్. ఇయర్ ఎండింగ్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఒకసారి శాంపిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఫ్యాబ్రిక్ మొత్తం ఇలాగా ఫాల్ ప్రింట్ వస్తుంది, షిమ్మర్ వస్తుందండి. షిమ్మర్ వచ్చేసి మొత్తం ఇదిగోండి ఇలాగా గోల్డ్ బుట్టి అయితే వస్తుంది. ఇవన్నీ ముక్క చీరలు కాదండి, ఏక చీరలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒకటి. ఇవన్నీ మినిమం 1000 రూపాయలు 1200 ఉంటాయి ఫ్రెండ్స్. ఏక చీరలు ఇవన్నీ మనకి 1000 రూపాయలు 1200 ఉంటాయి శారీస్ అయితే. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి మీకు శారీగా యూజ్ అవుతాయండి, లాంగ్ ఫ్రాక్గా యూజ్ అవుతాయి, క్రాప్ టాప్స్ కానీ మల్టీపర్పస్ ఫ్రెండ్స్. మీకు ఏ రకంగా కావాలో సరే వీటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంత మంచి కలెక్షన్స్ మీకు మార్కెట్లో అయితే మరి ఎక్కడ దొరకవండి ఇంత తక్కువ రేటుకి అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ మన కస్టమర్లకి మనం ఇయర్ ఎండింగ్ సేల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు బంగారం మెరిసినట్టు మెరుస్తుంది. వీటిలో కలర్స్ కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుందో, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మనకి డార్క్ కలర్ ఎల్లో వస్తుంది ఫ్రెండ్స్. కలెక్షన్స్ ఏంటంటే కొద్దిగా లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి గోల్డ్ కలర్ వస్తుందండి, బిస్కెట్ కలరు. ఫ్యాబ్రిక్ అయితే జార్జిట్ అండి, మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. 6 మీటర్స్ అయితే వస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా మనకి ఫాయిల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. మీకోసం శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బ్రైట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఎవరైనా సరే అండి బోటిక్ కోళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉంటే కొద్దిగా బల్క్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా అండి 30 చీరలు, 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు అలా మీరు బల్క్గా కానీ బుక్ చేసుకున్నట్టయితే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. బండిల్కి వచ్చేసి 30 చీరలు వస్తాయండి, పార్సిల్కి వచ్చేసి 150 చీరలు ఫ్రెండ్స్. ఎవరైనా సరే అండి మీరు పార్సిల్ బుక్ చేసుకున్నా కూడా మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఉంటుంది. బండిల్ పరంగా బుక్ చేసుకున్నా సరే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఉంటుంది. మీలాగా బల్క్గా బుక్ చేసుకున్న వాళ్ళ కోసం కార్గో సర్వీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దానివల్ల మీకు పార్సిల్ ఏంటంటే 1 or 2 డేస్లో కూడా మీకు రిసీవ్ అయిపోతుంది. చక్కగా మీరు చీరకి కొద్దిగా మార్జిన్ చూసుకొని మంచిగా మీరు రీసేలింగ్ కూడా చేసుకోవచ్చు. బోటిక్ వాళ్ళకైతే అసలు ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కొత్త కలెక్షన్స్, మార్కెట్లో మరెక్కడా దొరకని కలెక్షన్స్. చూడండి ఎంత బాగున్నాయో. మీకోసం నేను శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే అంబరాల్ గ్రీన్ వస్తుందండి, చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసి 299 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2 శారీస్ కానీ బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అందరూ దయచేసి ఒకటే అడిగింది అడగద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అవైలబిలిటీ ఉంటే ఫస్ట్ మీకే మేము ప్రొవైడ్ చేస్తాము. అవైలబిలిటీ లేదంటే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అందుకనే నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ అవైలబిలిటీ ఉంది అని చెప్పి బిల్ పెట్టిన తర్వాత కొద్దిగా మీరు వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేస్తే స్టాక్ అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ చూసారా అసలు. ఇది ప్యూర్ ఎల్లో అండి. మీకు లెమన్ ఎల్లో అంటారు కదా, లెమన్ ఎల్లో కాదు, రియల్ ఎల్లో, ఒరిజినల్ ఎల్లో అంటే ఇదే ఫ్రెండ్స్. అసలు ఈ కలర్ అయితే మీకు దొరకదండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఒరిజినల్ ఎల్లో ఇదే ఫ్రెండ్స్. మీకు అసలు ఒరిజినల్ ఎల్లో అస్సలు ఇప్పుడు రావట్లేదు. చూడండి మీకోసం నేను శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ మనకి లాట్లో వచ్చేసాయండి. ఎక్కడన్నా 100 చీరల్లో ఎక్కడన్నా 4-5 చీరలు ఎక్కడన్నా ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్లు కానీ రిటర్న్ పాలసీలు కానీ ఉండవు ఫ్రెండ్స్.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఒరిజినల్ ఎల్లో కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. చాలామంది ఎల్లో లవర్స్ ఉంటారు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి కలెక్షన్స్ అయితే ఎక్కువ రాలేదండి, లిమిటెడ్గానే వచ్చాయి, అందుకని చెప్తున్నాను. ఇదైతే డార్క్ గ్రీన్ వస్తుందండి. అన్నిటికీ బుట్టి చేంజ్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు అడిగిన కలరు ఈ బుట్టీలో లేకపోతే ఇంకో బుట్టీలో అవైలబిలిటీ ఉన్నా కూడా మేము అలా ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఒకటే ఫ్రెండ్స్, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మాదైతే హోల్సేల్ షాపు, దయచేసి కాల్స్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం గా చూస్తున్నట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా వీడియో లింక్ని, మా ఛానల్ లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు మంచి కంటెంట్ ఉన్న ఐటము రీజనబుల్ ప్రైజ్లో మీకు రెగ్యులర్గా మేము అందిస్తూ ఉంటాము. కొద్దిగా లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్స్ మాకు ఎంతో బూస్టింగ్గా ఉంటాయి. ప్లస్ మా ఛానల్, మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే హోప్ ఉంటుంది. దానికోసము చూడండి ఎంత బాగున్నాయో. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఇలాంటి కలెక్షన్స్ ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు ఎక్కడైనా సరే అండి ఈ రేటుకి ఏదైనా దొరికితే డ్యామ్ షూర్ అండి నేనే పర్చేజ్ చేస్తాను మీ దగ్గర, అంత గ్యారంటీ ఇస్తున్నాను. క్వాలిటీ అయితే అసలు బంగారం ఉన్నట్టుందండి, మెరిసిపోతుంది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. మీరు ఎక్కడన్నా సరే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వీటిని చక్కగా యూస్ చేసుకోవచ్చు. దీని మీద కానీ మీరు కొద్దిగా వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కానీ మీరు కానీ ప్యానప్ చేసుకుంటే అసలు 1500 2000 రూపాయల శారీ అవుట్లుక్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే అదిరిపోతున్నాయండి. నేను మళ్ళీ చెప్తున్నా అండి, ఇప్పుడు మీరు అడిగిన ఈ కలర్ ఉందనుకోండి ఎగ్జాంపుల్, ఇందులో బుట్టి చేంజ్ ఉందనుకోండి, ఒకవేళ ఈ బుట్టి లేకపోతే ఇంకో బుట్టి ఏదైనా అవైలబిలిటీ ఉంటే అదైనా మీకు ప్రొవైడ్ చేస్తామండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, ఈ బుట్టి వేరు, ఈ బుట్టి వేరు. ఒకవేళ మీరు ఈ బుట్టీలో అడిగారనుకోండి, ఇది అవైలబుల్ లేదనుకోండి, ఈ బుట్టి కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. చూడండి ఎంత బాగుందో చూసారు అసలు. అసలు కలెక్షన్స్ అయితే మతిపోతున్నాయి ఫ్రెండ్స్, నాకే అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చక్కగా మీరు పిల్లలకి ఏదన్నా మీకు నచ్చిన విధంగా వీటిని మీరు బోటిక్ స్టైల్లో మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు, స్టిచ్ చేయించుకోవచ్చు. బోటిక్ పర్పస్ కానీ, శారీ పర్పస్ కానీ, లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, మల్టీ పర్పస్ ఫ్రెండ్స్. మీరు ఈ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కావాలన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. జార్జిట్ క్లాత్ అయితే వస్తుందండి. ఇదిగోండి కలర్స్ అయితే ఒకదానికి మించి ఒకటి అసలు అదిరిపోతున్నాయి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్స్, మీకు రీజనబుల్ ప్రైస్ అండి. ఇంత తక్కువ రేటుకి అయితే మరి ఎక్కడా దొరకవు. ఒక చీర అయితే 299 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రెండ్స్. 2 శారీస్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్. చాలామంది వీడియో వాచ్ చేయకుండా, వీడియో వినకుండా కాల్ చేస్తున్నారండి, దయచేసి అలా చేయొద్దు.
ఫస్ట్ మీరు వీడియో మొత్తం వాచ్ చేయండి, కావాల్సిన కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలామంది ఇంకోటి పాత వీడియోలు అడుగుతున్నారండి. పాత వీడియోలో స్టాక్ అయితే అవైలబిలిటీ లేదు. ఎందుకంటే మనం వీడియో పెట్టిన తర్వాత 1 or 2 అవర్స్లో స్టాక్ అయితే చాలా వరకు సేల్ అవుట్ అయిపోతుంది. కాబట్టి అందరూ కొద్దిగా కొత్త వీడియోలు చూసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మా వీడియో కింద టైమింగ్ కూడా పడుతుందండి, వీక్స్ అవర్స్ కూడా పడుతుంది, అది ఒక్కసారి వాచ్ చేయండి. కొత్త వీడియోలు అనుకోండి కలెక్షన్లు ఏంటంటే అవైలబిలిటీ ఉంటాయి. పాత వీడియోలు ఏంటంటే మన రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళు బుక్ చేసుకుంటారు కాబట్టి అవి అవైలబిలిటీ ఉండవు. ఇదిగోండి చూడండి, ఇది కూడా కలర్ చూసారా అసలు ఎంత బాగుందో. బుట్టి కూడా చూసారండి ఎంత బాగుందో అసలు. వీటి మీద మనం డిజైన్ బ్లౌజులు కానీ వర్క్ బ్లౌజులు కానీ ఏదన్నా కొద్దిగా డిఫరెంట్గా కానీ మీరు కానీ ప్యానప్ చేసుకుంటే అసలు అదిరిపోతుందండి. మీరు వీటిని ఆఫీస్ వేర్గా కానీ చిన్న చిన్న పార్టీ వేర్గా కానీ మీరు చక్కగా వీటిని యూజ్ చేయొచ్చు. ఈ ఐటమ్ని ఎక్కడెక్కడన్నా మీరు చిన్న చిన్న మూవీస్కి కానీ టెంపుల్స్కి కానీ వెళ్ళేటప్పుడు మీరు ఇవి కానీ కట్టుకుంటే అసలు అదిరిపోతాయి. మీరు కట్టుకుంటే ఈ శారీస్ మీ పక్క వాళ్ళు కానీ మీ రిలేషన్స్ కానీ ఎక్కడ తీసుకున్నారు కలెక్షన్స్ అన్నట్టుగా ఇవి ఉంటాయి, అడుగుతారండి మిమ్మల్ని, పర్టికులర్గా అడుగుతారు, మాకు కూడా కావాలని చెప్పి. ఆ విధంగా ఉన్నాయి శారీస్ అయితే. చూడండి, మీకోసం నేను ఓపెన్ చేసేలా చూపిస్తున్నాను శారీ. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా ట్రాన్స్ఫర్మెంట్గా ఉందండి, మెత్తగా ఉంది, షైనీగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా మనకి ఇదిగోండి, ఇవి కూడా మనకి షిమ్మరే అండి. మీకు కెమెరాలో కనబడట్లేదు. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ మొత్తం షిమ్మర్ వస్తుంది. ఇదిగోండి మధ్యలో మనకి బుట్టి బుట్టి వస్తుందండి. ఇదిగోండి అసలు ఎంత బాగుందో శారీ అయితే. కొద్దిగా ఫోటో తీసేటప్పుడు అండి, స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొద్దిగా క్లారిటీగా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది అసలు చీకట్లో పెడుతున్నారు, అసలు లైట్గా డిమ్గా అసలు పెడుతున్నారు, అసలు అర్థం కావట్లేదు. కొద్దిగా మీరు కొద్దిగా ఫోటో స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొద్దిగా మంచిగా తీసారనుకోండి, మాకు కూడా కలర్ ఏంటంటే అర్థమవుతుంది. దానికోసం ఈ కలర్ వచ్చేసి మీకు మెంతి ఎల్లో వస్తుందండి. కొద్దిగా కలర్ మీరు ఫోటో పెట్టినప్పుడు కొద్దిగా కలర్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి కొద్దిగా, ఎందుకంటే ఇవేంటంటే కొద్దిగా సిమిలర్గా ఉన్నాయండి. దానికోసము కొద్దిగా మీరు కలర్ నేమ్ కూడా కొద్దిగా లైట్గా మెన్షన్ చేస్తే మాకు ఏంటంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది ప్యాక్ చేసేటప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ఏంటంటే గోల్డ్ కలర్కి సిమిలర్గా ఉందండి. మొత్తం ఇది కూడా ఫ్యాబ్రిక్ మొత్తం షైనీ అండి, షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మొత్తం ఇలా బుట్టి వస్తుంది. మీ కెమెరాలో షిమ్మర్ కనబడుతుందో లేదో అయితే నాకు అర్థం కావట్లేదు. ఫ్యాబ్రిక్ అయితే మొత్తం షిమ్మర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి నాచు గ్రీన్ టైప్లో ఉందండి. నాచు గ్రీన్ అంటారు కదా, నాచు గ్రీన్ టైప్లో ఉంది కలరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా టమోటా పింక్ అండి. టమోటా పింక్కు కొద్దిగా దగ్గరలో ఉంది. కలర్స్ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ వస్తుంది.
కలెక్షన్స్ బాగున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ కూడా మా channel link ని, మా వీడియో లింక్ని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? కాల్స్ అయితే చేయొద్దండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాది హైదరాబాద్ కాదండి, గుంటూరు. చాలామంది కాల్స్ చేస్తున్నారు, మీరు హైదరాబాద్ ఆ బ్రాంచ్ ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారండి. దయచేసి అలా అడగద్దు. మాది గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ కూడా 104 అండి. 1-2 చీరల కోసం కాల్స్ చేస్తున్నారండి. 1-2 చీరలు అయితే షాప్ ఇన్వైట్ అయితే లేదు, షాప్ ఇన్వైట్ అయితే లేదండి. మీరు బండిల్గా కావాలంటే మటుకు మీరు షాప్కి అయితే రావచ్చు. మా వీడియోలో పైన మా ఫోన్ నెంబర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. నేను వాట్సాప్లో మీకు ఫుల్ డీటెయిల్స్ గానా నేను హోల్సేల్ వాళ్ళకి కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాను. Okay friends, bye bye, see this next video. Thank you for watching.